Congress party ప్రచారంలో భాగంగా నాకు అభ్యర్థిత్వం ఇచ్చిన దగ్గర నుంచి మొత్తం నియోజకవర్గం అంతా నేను తిరిగి ప్రతి ఒక్కరిని కలవడం జరిగింది. కానీ సమయం తక్కువగా ఉన్నందువల్ల అందరినీ కలవలేకపోవడం వల్ల ఈ రకంగా ప్రచార రథం నుంచి నేను వాళ్ళందరినీ ఇప్పుడు రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీని బలపరిచి కాంగ్రెస్ పార్టీని మనము గెలిపించుకున్నట్లయితే ప్రజల క్షేమం ఏ రకంగా ఉంటుందని మరి అందరికీ తెలియజేయడం కోసం నేను ఈ రకంగా ఇక్కడికి సమావేశం ఏర్పాటు చేసి ప్రచార రథం ద్వారా ప్రజలందరినీ కోరడం జరుగుతోంది. గతంలో నేను తిరిగినప్పుడు కూడా చాలా మంది కాంగ్రెస్ పార్టీని ఆదరించారు, తప్పకుండా ఓటేస్తామని చెప్పడంతో మాకు చాలా ఉత్సాహం కలిగింది. అదేవిధంగా షర్మిలమ్మ గారి నాయకత్వం, ఆమె ఎంపీగా పోటీ చేయడం, రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా వారి అడుగుజాడల్లో నడుస్తుందనే నమ్మకం ప్రజల్లో కలుగుతూ ఉండటంతో కాంగ్రెస్ పార్టీ బలపడుతుంది. నేను ఈరోజు ఇన్ని రోజులు తిరగడం జరిగింది. ఇంకా 2 రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి, 13వ తేదీ. కాబట్టి అర్హత కలిగిన వారిని ఎన్నుకోవాలని ప్రజలను నేను ఈ రకంగా కోరుకుంటూ ఉన్నా. నా విషయానికి వస్తే గతంలో నేను 10 సంవత్సరాల కిందటే రాజకీయంలోకి రావడం, నా ఉద్యోగానికి రాజీనామా చేయడం, 2 సార్లు పోటీ చేయడం, కానీ నెగ్గుకోలేకపోయాం. కాబట్టి ఈసారి ఒక్కసారి, చివరిసారిగా అయినా ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ ద్వారా నాకు అవకాశం ఇవ్వమని, నన్ను బలపరచమని, నన్ను గెలిపించమని బద్వేలు నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటూ ఉన్నా. ఎందుకంటే నేను రిజైన్ చేసిన దాని సార్థకత నెరవేరాలంటే కనీసం ఒక టర్మ్ అయినా నేను నియోజకవర్గం సేవ చేయాలని ఆశతో ఉన్నా తప్ప వేరే స్వార్థం ఏమీ కాదు. కాబట్టి ప్రజలందరికీ మీ ద్వారా తెలియజేసుకుంటూ ఉన్నా, చివరిసారిగా కాంగ్రెస్ పార్టీ ద్వారా నాకు అర్హత కల్పించండి, నన్ను గెలిపించండి. తర్వాత కాంగ్రెస్ పార్టీ ఎంతో గొప్ప పార్టీ, తల్లి లాంటి పార్టీ, మాట ఇచ్చి నెరవేర్చే పార్టీ. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ద్వారా వచ్చే ఫలాలన్నీ అందరికీ అందుబాటులో ఉండి అందిస్తానని తెలియజేసుకుంటూ ఈ సమయంలో నేను మరొకసారి నియోజకవర్గ ప్రజలందరినీ కోరుకుంటూ ఉన్న కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తుకు ఓటు వేసి నన్ను గెలిపించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఇప్పుడు పోలింగ్ బ్యాలెట్లో రెండో కాలంలో నా పేరు, హస్తం గుర్తు ఉంటుంది. తర్వాత ఎంపీ గారికి సంబంధించి షర్మిలమ్మ గారి పేరు నాలుగో కాలంలో ఆమె పేరు, తర్వాత హస్తం గుర్తు ఉంటుంది. కాబట్టి ఒక కాలంలో రెండో ఒక దాంట్లో రెండో కాలంలో, ఒక దాంట్లో నాలుగో కాలంలో హస్తం గుర్తుకు ఓటు వేసి గెలిపించమని ప్రజలందరినీ కోరుకుంటాం.